తూర్పు గోదావరి జిల్లా కడియం మండలం దూళ్ళ గ్రామ పంచాయతీ వద్ద బుధవారం ఎంపిడివో మనోజ్, సర్పంచ్ కొండపల్లి పట్టియ ఆధ్వర్యంలో బోర్డు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం అత్యంత రసాభాసగా సాగింది. బోర్డు సభ్యులు అందరూ సర్పంచ్, ఎంపీడీఓపై మండిపడ్డారు. సర్పంచ్ అవినీతి మితిమీరిపోయిందని, స్థానికంగా ఉండాల్సిన సర్పంచ్ ఓట్లు వేసి గెలిపించిన ప్రజలను విస్మరించి రాజమండ్రిలో ఉంటున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే సర్పంచ్ పంచాయతీలో చేసిన అనేక అవినీతి అక్రమాలపై స్పందనలో జిల్లా కలెక్టర్ను కలిసి పలుసార్లు ఫిర్యాదు చేశామని, విచారణ పేరుతో పలువురు అధికారులు తమ గ్రామానికి వచ్చి విచారణ చేసి వెళ్లారే తప్ప నేటికి ఆ నివేదిక ఏమైందో తెలియలేదని, ఇక గ్రామానికి ఏమి న్యాయం చేస్తారని ప్రశ్నించారు.
ఈ గ్రామంలో నెలకొని ఉన్న అనేక సమస్యలు, దీర్ఘకాల సమస్యలు ఉన్నాయి, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, చాలా పెద్దవి కూడా ఉన్నాయి. సుమారు ముప్పై నలభై లక్షలు అయ్యే సమస్యలు కూడా ఉన్నాయి. అలాగే మంచినీటి సమస్య కూడా ఉన్నాయి, డ్రైనేజ్ ఇష్యూస్ బాగా ఎక్కువ ఉన్నాయి. వీటిలన్నింటిని కూడా ఒక మేము ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని వాటిని పరిష్కరించుకోవడానికి గౌరవ మంత్రి గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆదేశాల మేరకు ఒక్కొక్కటి ఒకటి పరిష్కరించి ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం. అలాగే పంచాయతీలో నెలకొన్న సమస్యలు, అలాగే సర్పంచ్ గారు వార్డు మెంబర్ల మధ్య ఉన్న ఒక ఒక అవగాహన లోపం కూడా గమనించడం జరిగింది. దాని మీద అందుకని మన ఈ వార్డు గారిని కూడా తీసుకొచ్చి వారు గౌరవ.